పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళు న్యాచురల్గా కన్సీవ్ అవ్వాలంటే ఏం చేయాలి? మామూలుగా irregular periods వేరు, డిలేడ్ పీరియడ్స్ వేరు. డిలేడ్ సైకిల్స్ అని ఎప్పుడు అంటాము అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కానీ, అంటే ఎప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ సైకిల్ కానీ, ఎప్పుడు సిక్స్టీ డేస్ సైకిల్ కానీ, అలా కాన్స్టాంట్గా ఫిక్స్డ్ డేస్ ఉన్నట్లయితే కనుక దాన్ని డిలేడ్ సైకిల్స్ అంటాము. ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటే ఏంటంటే ఒకసారి ట్వంటీ ఫైవ్ డేస్కి వస్తాయి, ఒకసారి సిక్స్టీ డేస్కి వస్తాయి, ఫార్టీ ఫైవ్ డేస్కి రావడం, ఇలా ఉన్నప్పుడు వాటిని ఇర్రెగ్యులర్ సైకిల్స్ అంటాము. మరి ఇలా ఉన్నప్పుడు ఫర్టైల్ పీరియడ్ మనకి ఎలా తెలుస్తుంది అంటే ప్రతి సైకిల్లో కూడా ఎగ్ రిలీజ్ అయిన తర్వాత నుంచి పీరియడ్ వచ్చేంత వరకు ఉండే డేస్ కాన్స్టాంట్గా ఉంటాయి. అంటే ఫోర్టీన్ డేస్ ప్రతి సైకిల్లోనూ ఫోర్టీన్ డేస్ ఉంటుంది ఆ పీరియడ్. ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ సిక్స్ మంత్స్ కూడా ఎన్ని డేస్కి పీరియడ్ అవుతుందో కరెక్ట్గా చూసుకోవాలి. రెగ్యులర్ సైకిల్స్ అయ్యే వాళ్ళకి ఎగ్జాంపుల్ ఒక థర్టీ డేస్ సైకిల్ అనుకుంటే అప్పుడు ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఆ థర్టీ డేస్ మైనస్ ఫోర్టీన్ అంటే సిక్స్టీన్త్ డే మనకి ఎగ్ రిలీజ్ అవుతుంది. వాళ్ళు సిక్స్టీన్త్ డే నుంచి plus five days minus five days అంటే ముందు ఫైవ్ డేస్ వెనకాల ఫైవ్ డేస్ కనుక కలిసి ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ వస్తుంది. మరి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? Irregular periods అంటే కొంతమందికి థర్టీ డేస్కి వస్తాయి ఒక cycle, next cycle forty five డేస్కి వస్తాయి, నెక్స్ట్ సైకిల్ ఫిఫ్టీ ఫైవ్ డేస్కి వస్తాయి. అంటే ఫిక్స్డ్ డేస్ లేకుండా ఎవ్రీ టైం మారుతూ ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఎలా క్యాలిక్యులేట్ చేయాలి అంటే సిక్స్ మంత్స్లో ఫస్ట్ మన సైకిల్ పీరియడ్ ఎన్ని డేస్ ఉంటుంది అని ఐడెంటిఫై చేసుకోవాలి. దాంట్లో షార్ట్ సైకిల్ ఏది, లాంగ్ సైకిల్ ఎన్ని డేస్ ఉంది అని చూడండి. Short cycle example thirty days అనుకుందాం. Thirty days minus fourteen days చేయాలి అంటే సిక్స్టీన్త్ డే వస్తుంది. అదే లాంగెస్ట్ సైకిల్ అంటే ఎగ్జాంపుల్ ఫార్టీ ఫైవ్ డేస్ అనుకుందాం. Forty five days minus fourteen days అంటే థర్టీ ఫస్ట్ డే వస్తుంది. ఈ సిక్స్టీన్త్ డేకి ఒక ఫోర్ డేస్ ముందు థర్టీ ఫస్ట్ డే నుంచి ఫోర్ డేస్ వెనకాల ఎవ్రీ ఆల్టర్నేట్ డే భార్యాభర్తలు కనుక కలిసి ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ ఈ పీరియడ్ లో మనకు కరెక్ట్ గా ఎగ్ రిలీజ్ అయ్యే టైం తెలియాలి అంటే ఎల్హెచ్ కిట్స్ ని వాడుకోవచ్చు. అలా కాకుండా ఫాలిక్యులర్ స్టడీతో కూడా మనం ఎగ్ ఎప్పుడు కరెక్ట్ గా రిలీజ్ అవుతుందో తెలుసుకోవచ్చు. ఇలా కాకుండా కొంతమందికి త్రీ మంత్స్ కి ఒకసారి, ఫోర్ మంత్స్ కి ఒకసారి సైకిల్స్ రావడము, హెవీగా అవడము, లేదంటే చాలా తక్కువగా అవడము, కొంతమందికి ఏమో పిల్స్ వేసుకుంటే మాత్రమే పీరియడ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ అవ్వండి.